बीस प्लस इधर कौन तो ए ए बेस प्लस बी बेस प्लस माइनस बी ऐसा क्या था बेस प्लस माइनस बीस प्लस इधर तो ए माइनस बी इधर कितना थी तो सेम इतना सब्स्ट्रूसेस्ट इतना वाला जितना మైనస్ వన్ పార్ సార్ ఇప్పుడు ఏమైతు చెప్పండి ఇది ఇది అయితే కదా సో మన అందరికీ తెలుసు టూ ఎట్లా నడుపుతుంది అంటే టూ టూ వన్ అంటే టూ అంటే ఫోర్ టూ త్రీ 4 అంటే 16 2 5 అంటే 32 25 ఆ 32 3 6 అంటే 64 అదే విధంగా ఇట్లా ఉన్నాయే దారున మీరు గుణివర్ అంటే 2 2 2 2 అంటే 2 మల్టిప్లై బై 2 4 8122 అంటే 8 మధ్య దంబెట అంటే 16 812 అంటే 32 మధ్య అంటే 16 8128 పుస్తకాలు 7 పవర్ 5.2 ఓకే 5.2 - 1 5.2